మళ్ళీ అసలు నిజం ఊరి జనం ముందు చెప్పడానికి రాముల వారి ముందుకు వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. అరవింద్ బాబు అసలు భార్య మాలిని అక్క, నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోవాలి. ఇందులో అరవింద్ బాబుది ఎటువంటి తప్పు లేదు, అంతా కూడా నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది అనేసి ఊరి పెద్దలకి ఊరి జనానికి అందరికీ చెప్పి తన మెడలో ఉన్న తాళిని తీసేయబోతుంటే ఇక అక్కడే ఉన్న మీరా ఇదంతా చూసి తట్టుకోలేక మాలిని దగ్గరికి వెళ్ళి, బాబు రెండో భార్యవి నువ్వా, మరి కల్పనగా పేరు మార్చుకుని నా దగ్గరికి ఎందుకు వచ్చా అనేసి అడుగుతూ ఉండగా అప్పుడే అక్కడికి సత్య వచ్చి మల్లిని తన మెడలో ఉన్న తాళిని తీయకుండా ఆపుతాడనమాట.
అరవింద్ ఇక అక్కడే ఉన్న మాలిని సత్యని అడుగుతుంది, ఇప్పుడు మళ్ళీ మెడలో ఎలా అయితే
అయితే అరవింద్ తాళి కట్టాడో నా మెడలో కూడా అలాగే తాళి కట్టాడు కదా, మీ అమ్మాయి గురించి మీరు ఆలోచిస్తున్నారు, మరొక ఆడపిల్ల గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అనేసి అడుగుతూ ఉండగా ఇక సత్య చెప్తాడనమాట, మా అమ్మాయికే మొదటి తాళి కట్టాడు, అందుకే మా అమ్మాయికే అన్ని హక్కులు కూడా దక్కుతాయి అనేసి చెప్తూ ఉంటాడనమాట. అయినా అన్ని తప్పులు చేసిన ఈ అరవింద్కి ముందు మరణశిక్ష పడాలి అనేసి సత్య తన చేతిలో ఉన్న గన్ని అరవింద్పై గురిపెట్టడంతో ఇక మళ్ళీ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇదంతా కల అనేసి రియలైజ్ అవుతుందన్నమాట. ఒకవేళ ఊరి జనం అందరి ముందు నేను ఈ తాళి తీసేస్తే బాపుతో ఎవరైనా సరే ఈ నిజం చెప్పేస్తారు, బాపు అరవింద్ బాబుని చంపేస్తాడు అనేసి ఇక మళ్ళీ తన మెడలో ఉన్న తాళిని తీయకుండా మాలినిని పక్కకు తీసుకువచ్చి, అక్క నువ్వు చెప్పింది ఏదైనా చేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం నా మెడలో ఉన్న తాళిని తీయ మాలినితో మళ్ళీ చెప్తూ ఉండగా ఇక మాలిని ఏమో, నీ కళ్ళబుల్లి కబుర్లన్నీ నాకు తెలుసు, నువ్వు ఫస్ట్ నుంచి కూడా నన్ను మోసం చేయాలి, నాకు ద్రోహం చేయాలి అనేసి చూసావు, ఈరోజు తాళి తీస్తావని నేను ఎలా అనుకుంటాను అనేసి మాలిని అంటూ ఉంటే ఇక మళ్ళీ మా అక్క నేను చెప్పేది నిజం, దయచేసి నా మాట విను, ఇప్పుడు ఈ పని మాత్రం చేయలేను అనేసి ప్రాధేయపడుతూ ఉంటే ఈ మాటలన్నీ పక్క నుండి వింటున్న అరవింద్ వెంటనే మళ్ళీ దగ్గరికి వచ్చి, నీ మాటలు 1% కూడా విన్నవారి దగ్గర నువ్వెందుకు ఇంతలా దిగజారిపోతున్నావు మళ్ళీ అనేసి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి మీరా వస్తుందన్నమాట. అరవింద్ గురించి మాలినితో గొప్పలు చెప్తూ ఉంటుందన్నమాట. మా అల్లుడు గారు మల్లిని చాలా బాగా చూసుకుంటారు, జీవితంలో మా మల్లి చెయ్యి వదలరు, నాకు చాలా నమ్మకం ఉంది అనేసి అరవింద్ గురించి చాలా గొప్పలు చెప్తూ ఉంటుంది మీరా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this.